ఇందిరమ్మ ఇల్లు ఈ పథకానికి సంబంధించి తెలంగాణలో నివసిస్తున్న వారు, అదేవిధంగా పూర్తిగా ఇల్లు అనేది లేనివారు కంప్లీట్గా వీడియోని లాస్ట్ వరకు చూడండి. ఇందిరమ్మ ఇల్లు ఈ పథకానికి సంబంధించి మూడు జాబితాలుగా మనమనేది ఇళ్లకు సంబంధించి దరఖాస్తులు అయితే చేసుకోవచ్చును. దీనికి సంబంధించిన కంప్లీట్ ఈ ఇందిరమ్మ ఇల్లు పథకానికి సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది వీడియోలో చాలా చక్కగా ప్రతి ఒక్కరికి అర్థమయ్యేటట్టు నేనైతే మీకు చెప్పడం జరుగుతుంది. వీడియోని లాస్ట్ వరకు చూసి కంపల్సరిగా వీడియోని లైక్ చేయండి. చాలామంది ఇల్లు లేని వారికి వీడియో అయితే వెళ్ళడం జరుగుతుంది. తెలంగాణలోని విడుదలయ్యే గవర్నమెంట్ పథకాలకు సంబంధించి ప్రతి ఒక్క చిన్న అప్డేటు చాలా చక్కగా మీరు వీడియోస్ రూపంలో పొందడానికి ఇప్పుడే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకుంటే నేను పోస్ట్ చేసే తెలంగాణ వీడియోస్, గవర్నమెంట్ పథకాలకు సంబంధించిన వీడియోస్ వెంటనే మీ మొబైల్కి అయితే రావడం జరుగుతుంది. లేట్ చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ చేద్దాం. ఇందిరమ్మ ఇల్లుకు సంబంధించి మూడు జాబితాలుగా మనం అనేది దరఖాస్తులు చేసుకోవాలి. ఆ మూడు జాబితాలు ఏంటనేది ఈ వీడియోలో చక్కగా నేనైతే మీకు చెప్పడం జరుగుతుంది. ఇందిరమ్మ ఇళ్ల దరఖాస్తులను పరిశీలించిన వాటిని అధికారులు మూడు జాబితాలుగా విభజించడం అయితే జరిగింది. సొంత ఇంటి స్థలాలు ఉండి ఇల్లు లేని వారిని ఎల్ వన్ జాబితాలో చేర్చడం జరిగింది. సొంత స్థలంలోనే గుడిసె, పూరిపాక, మట్టి మిద్దెలు, రేకుల ఇల్లు ఉన్నవారిని కూడా ఈ జాబితాలోనే చేర్చడం జరిగింది. అదేవిధంగా సొంత స్థలం లేని వారు ఎల్ టూలోని ఉన్నారు. సో ఫ్రెండ్స్, నెక్స్ట్ మనం చూసుకున్నట్టయితే సొంత ఇల్లు ఉండి ఇందిరమ్మ ఇంటి కోసం దరఖాస్తు అనేది చేసుకున్న వారిని ఎల్ త్రీలోని చేర్చడం అయితే జరిగింది. సో ఫ్రెండ్స్, ఈ విధంగా ఇందిరమ్మ ఇల్లు పథకానికి సంబంధించి మూడు జాబితాలుగా దరఖాస్తులను అయితే చేసుకున్న వారిని ఈ విధంగా డివైడ్ అయితే చేయడం జరిగింది. నెక్స్ట్ మనం చూసుకున్నట్టయితే ఇందిరమ్మ ఇళ్ల కోసం వచ్చిన దరఖాస్తులను యాప్ సర్వే, కుటుంబ సర్వే ఆధారంగా విభజించడం అయితే జరిగింది. దీని ప్రకారం ఎల్ వన్లోని ఇరవై ఒకటి పాయింట్ తొంభై మూడు లక్షలు, ఎల్ టూలోని పంతొమ్మిది పాయింట్ తొంభై ఆరు లక్షలు, ఎల్ త్రీలోని ముప్పై మూడు పాయింట్ ఎనభై ఏడు లక్షల దరఖాస్తులను అయితే చేర్చారు. జీహెచ్ఎంసీలోని ఇంకా రెండు పాయింట్ నలభై మూడు లక్షల ఇళ్లను పరిశీలించాల్సి అయితే ఉంది. మొదటి విడతలోనే ఐదు వందల అరవై రెండు గ్రామాలు నుంచి డెబ్బై ఒక్క వేల నాలుగు వందల ఎనభై రెండు మందిని ఇందిరమ్మ లబ్ధిదారులుగా ప్రభుత్వం అయితే ఎంపిక చేసిన విషయం అయితే తెలిసిందే.
ఈ లబ్ధిదారుల్లోని ఎల్ వన్ నుంచి యాభై తొమ్మిది వేల ఎనిమిది వందల ఏడు మంది, ఎల్ టూ నుంచి పంతొమ్మిది వందల నలభై ఐదు మంది, ఎల్ త్రీ నుంచి ఐదు వేల ఏడు వందల ముప్పై రెండు మందిని, కొత్త దరఖాస్తుల నుంచి మూడు వేల తొమ్మిది వందల తొంభై ఎనిమిది మందిని ఎంపిక చేయడం అయితే జరిగింది. మొదటి విడతలోని సొంత స్థలం ఉన్నవారికే ఇళ్లను అందిస్తామని ప్రభుత్వం అయితే ప్రకటించడం జరిగింది. ఇందులో భాగంగా ఎల్ వన్ నుంచి అత్యధికంగా యాభై తొమ్మిది వేల ఎనిమిది వందల ఏడు మందిని ఎంపిక చేసింది. ఇందులో భాగంగా ఎల్ వన్ నుంచి అత్యధికంగా యాభై తొమ్మిది వేల ఎనిమిది వందల ఏడు మందిని ఎంపిక చేసింది. ఎల్ టూ, ఎల్ త్రీ జాబితాలు కొత్తగా వచ్చిన దరఖాస్తుల నుంచి పదకొండు వేల ఆరు వందల డెబ్బై ఐదు మందిని ఎంపిక చేయడం అయితే జరిగింది తెలంగాణ ప్రభుత్వం. తర్వాత విడతలోని ఎల్ వన్, ఎల్ టూలోని మిగిలిన వారికే ఇందిరమ్మ ఇల్లు మంజూరు చేస్తామని అధికారులు అయితే చెప్తూ ఉన్నారు. ఎల్ త్రీలోని ముప్పై మూడు పాయింట్ ఎనభై ఏడు లక్షల మంది లబ్ధిదారుల్లోని మెజారిటీ శాతం ఇందిరమ్మ ఇళ్లకు అనర్హులుగా ఉన్నట్లు గుర్తించినట్టు తెలంగాణ ప్రభుత్వం అయితే సమాచారం అనేది ఇవ్వడం జరిగింది. సో ఫ్రెండ్స్, కంప్లీట్గా తెలంగాణలోని ఇందిరమ్మ ఇల్లు పథకాలకు సంబంధించి జాబితా వారీగా మూడు జాబితాలుగా మనకైతే దరఖాస్తులు చేసుకునే అవకాశం అయితే వచ్చింది. L one, L two, L three. So friends, దీనికి సంబంధించి అంకెలతో సహా ప్రతిదీ కూడాను ప్రతి ఒక్కరికి అర్థమయ్యేటట్టు నేనైతే వీడియోలో చాలా క్లియర్గా చెప్పడం అయితే జరిగింది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కంపల్సరిగా వీడియోని లైక్ చేసి ఇలాంటి చక్కటి తెలంగాణలోని ఇందిరమ్మ ఇల్లు ఈ పథకానికి సంబంధించిన చక్కటి తాజా అప్డేట్స్ కోసం కంపల్సరిగా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి. నేను పోస్ట్ చేసే తెలంగాణ గవర్నమెంట్ పథకాలకు సంబంధించిన ప్రతి ఒక్క వీడియో వెంటనే మీ మొబైల్కి అయితే రావడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఎవరైతే పూర్తిగా ఇల్లు అనేది లేదు, అదేవిధంగా సొంత స్థలం అనేది ఉండి ఇల్లు కోసం ఎదురు చూస్తున్న తెలంగాణలోని నివసిస్తున్న తెలంగాణ వాసులు కంపల్సరిగా ఈ దరఖాస్తులు అనేది చేసుకోండి. తెలంగాణలోని ఇందిరమ్మ ఇల్లు పథకానికి సంబంధించి దరఖాస్తులు అనేది ప్రారంభమైనాయి కాబట్టి ప్రతి ఒక్కరు కూడాను తెలంగాణలో నివసిస్తున్న వారు మాత్రమే ప్రతి ఒక్కరు కూడాను కంపల్సరిగా ఈ యొక్క ఇందిరమ్మ ఇల్లు పథకానికి సంబంధించి కంప్లీట్గా రిజిస్ట్రేషన్ అనేది చేసుకోండి, దరఖాస్తులు అనేది చేసుకోండి. సో ఫ్రెండ్స్, వెంటనే మీకనేది తెలంగాణ ప్రభుత్వం ఇల్లు లేని వారికి ఇల్లుననేది కల్పించడం జరిగింది కాబట్టి ప్రతి ఒక్క డాక్యుమెంట్ అనేది చాలా చక్కగా ప్రతి ఒక్క ప్రూఫ్ అనేది నీట్గా మీరు అనేది అధికారులకు మనం అనేది సబ్మిట్ చేయాలి. చేసిన వెంటనే అధికారులు అనేది పరిశీలించి కంపల్సరిగా ఇల్లు లేని వారికి ఇల్లుననేది తెలంగాణ ప్రభుత్వం అనేది ప్రతి ఒక్కరికి అనేది ఇవ్వడం జరుగుతుంది. స్టార్టింగ్ నుండి ప్రతి ఒక్క డాక్యుమెంట్ కూడాను క్లియర్గా ప్రతి ఒక్కరు కూడాను చాలా జాగ్రత్తగా చూసుకోండి. ఇందిరమ్మ ఇల్లు ఈ పథకానికి సంబంధించి తెలంగాణలో నివసిస్తున్న వారు, అదేవిధంగా పూర్తిగా ఇల్లు అనేది లేనివారు కంప్లీట్గా వీడియోని లాస్ట్ వరకు చూడండి. ఇందిరమ్మ ఇల్లు ఈ పథకానికి సంబంధించి మూడు జాబితాలుగా మనం అనేది ఇళ్లకు సంబంధించి దరఖాస్తులు అయితే చేసుకోవచ్చును. దీనికి సంబంధించిన కంప్లీట్ ఈ ఇందిరమ్మ ఇల్లు పథకానికి సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది వీడియోలో చాలా చక్కగా ప్రతి ఒక్కరికి అర్థమయ్యేటట్టు నేనైతే మీకు చెప్పడం జరుగుతుంది. వీడియోని లాస్ట్ వరకు చూసి కంపల్సరిగా వీడియోని లైక్ చేయండి. చాలామంది ఇల్లు లేని వారికి వీడియో అయితే వెళ్ళడం జరుగుతుంది. తెలంగాణలోని విడుదలయ్యే గవర్నమెంట్ పథకాలకు సంబంధించి ప్రతి ఒక్క చిన్న అప్డేటు చాలా చక్కగా మీరు వీడియోస్ రూపంలో పొందడానికి ఇప్పుడే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకుంటే నేను పోస్ట్ చేసే తెలంగాణ వీడియోస్, గవర్నమెంట్ పథకాలకు సంబంధించిన వీడియోస్ వెంటనే మీ మొబైల్కి అయితే రావడం జరుగుతుంది. లేట్ చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ చేద్దాం. ఇందిరమ్మ ఇల్లుకు సంబంధించి మూడు జాబితాలుగా మనం అనేది దరఖాస్తులు చేసుకోవాలి. ఆ మూడు జాబితాలు ఏంటనేది ఈ వీడియోలో చక్కగా నేనైతే మీకు చెప్పడం జరుగుతుంది. ఇందిరమ్మ ఇళ్ల దరఖాస్తులను పరిశీలించిన వాటిని అధికారులు మూడు జాబితాలుగా విభజించడం అయితే జరిగింది. సొంత ఇంటి స్థలాలు ఉండి ఇల్లు లేని వారిని ఎల్ వన్ జాబితాలో చేర్చడం జరిగింది. సొంత స్థలంలోనే గుడిసె, పూరిపాక, మట్టి మిద్దెలు, రేకుల ఇల్లు ఉన్నవారిని కూడా ఈ జాబితాలోనే చేర్చడం జరిగింది. అదేవిధంగా సొంత స్థలం లేని వారు ఎల్ టూలోని ఉన్నారు. సో ఫ్రెండ్స్, నెక్స్ట్ మనం చూసుకున్నట్టయితే సొంత ఇల్లు ఉండి ఇందిరమ్మ ఇంటి కోసం దరఖాస్తు అనేది చేసుకున్న వారిని ఎల్ త్రీలోని చేర్చడం అయితే జరిగింది. సో ఫ్రెండ్స్, ఈ విధంగా ఇందిరమ్మ ఇల్లు పథకానికి సంబంధించి మూడు జాబితాలుగా దరఖాస్తులను అయితే చేసుకున్న వారిని ఈ విధంగా డివైడ్ అయితే చేయడం జరిగింది. నెక్స్ట్ మనం చూసుకున్నట్టయితే ఇందిరమ్మ ఇళ్ల కోసం వచ్చిన దరఖాస్తులను యాప్ సర్వే, కుటుంబ సర్వే ఆధారంగా విభజించడం అయితే జరిగింది. దీని ప్రకారం ఎల్ వన్లోని ఇరవై ఒకటి పాయింట్ తొంభై మూడు లక్షలు, ఎల్ టూలోని పంతొమ్మిది పాయింట్ తొంభై ఆరు లక్షలు, ఎల్ త్రీలోని ముప్పై మూడు పాయింట్ ఎనభై ఏడు లక్షల దరఖాస్తులను అయితే చేర్చారు. జీహెచ్ఎంసీలోని ఇంకా రెండు పాయింట్ నలభై మూడు లక్షల ఇళ్లను పరిశీలించాల్సి అయితే ఉంది. మొదటి విడతలోనే ఐదు వందల అరవై రెండు గ్రామాలు నుంచి డెబ్బై ఒక్క వేల నాలుగు వందల ఎనభై రెండు మందిని ఇందిరమ్మ లబ్ధిదారులుగా ప్రభుత్వం అయితే ఎంపిక చేసిన విషయం అయితే తెలిసిందే.
ఈ లబ్ధిదారుల్లోని ఎల్ వన్ నుంచి యాభై తొమ్మిది వేల ఎనిమిది వందల ఏడు మంది, ఎల్ టూ నుంచి పంతొమ్మిది వందల నలభై ఐదు మంది, ఎల్ త్రీ నుంచి ఐదు వేల ఏడు వందల ముప్పై రెండు మందిని, కొత్త దరఖాస్తుల నుంచి మూడు వేల తొమ్మిది వందల తొంభై ఎనిమిది మందిని ఎంపిక చేయడం అయితే జరిగింది. మొదటి విడతలోని సొంత స్థలం ఉన్నవారికే ఇళ్లను అందిస్తామని ప్రభుత్వం అయితే ప్రకటించడం జరిగింది. ఇందులో భాగంగా ఎల్ వన్ నుంచి అత్యధికంగా యాభై తొమ్మిది వేల ఎనిమిది వందల ఏడు మందిని ఎంపిక చేసింది. ఇందులో భాగంగా ఎల్ వన్ నుంచి అత్యధికంగా యాభై తొమ్మిది వేల ఎనిమిది వందల ఏడు మందిని ఎంపిక చేసింది. ఎల్ టూ, ఎల్ త్రీ జాబితాలు కొత్తగా వచ్చిన దరఖాస్తుల నుంచి పదకొండు వేల ఆరు వందల డెబ్బై ఐదు మందిని ఎంపిక చేయడం అయితే జరిగింది తెలంగాణ ప్రభుత్వం. తర్వాత విడతలోని ఎల్ వన్, ఎల్ టూలోని మిగిలిన వారికే ఇందిరమ్మ ఇల్లు మంజూరు చేస్తామని అధికారులు అయితే చెప్తూ ఉన్నారు. ఎల్ త్రీలోని ముప్పై మూడు పాయింట్ ఎనభై ఏడు లక్షల మంది లబ్ధిదారుల్లోని మెజారిటీ శాతం ఇందిరమ్మ ఇళ్లకు అనర్హులుగా ఉన్నట్లు గుర్తించినట్టు తెలంగాణ ప్రభుత్వం అయితే సమాచారం అనేది ఇవ్వడం జరిగింది. సో ఫ్రెండ్స్, కంప్లీట్గా తెలంగాణలోని ఇందిరమ్మ ఇల్లు పథకాలకు సంబంధించి జాబితా వారీగా మూడు జాబితాలుగా మనకైతే దరఖాస్తులు చేసుకునే అవకాశం అయితే వచ్చింది. L one, L two, L three. So friends, దీనికి సంబంధించి అంకెలతో సహా ప్రతిదీ కూడాను ప్రతి ఒక్కరికి అర్థమయ్యేటట్టు నేనైతే వీడియోలో చాలా క్లియర్గా చెప్పడం అయితే జరిగింది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కంపల్సరిగా వీడియోని లైక్ చేసి ఇలాంటి చక్కటి తెలంగాణలోని ఇందిరమ్మ ఇల్లు ఈ పథకానికి సంబంధించిన చక్కటి తాజా అప్డేట్స్ కోసం కంపల్సరిగా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి. నేను పోస్ట్ చేసే తెలంగాణ గవర్నమెంట్ పథకాలకు సంబంధించిన ప్రతి ఒక్క వీడియో వెంటనే మీ మొబైల్కి అయితే రావడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఎవరైతే పూర్తిగా ఇల్లు అనేది లేదు, అదేవిధంగా సొంత స్థలం అనేది ఉండి ఇల్లు కోసం ఎదురు చూస్తున్న తెలంగాణలోని నివసిస్తున్న తెలంగాణ వాసులు కంపల్సరిగా ఈ దరఖాస్తులు అనేది చేసుకోండి. తెలంగాణలోని ఇందిరమ్మ ఇల్లు పథకానికి సంబంధించి దరఖాస్తులు అనేది ప్రారంభమైనాయి కాబట్టి ప్రతి ఒక్కరు కూడాను తెలంగాణలో నివసిస్తున్న వారు మాత్రమే ప్రతి ఒక్కరు కూడాను కంపల్సరిగా ఈ యొక్క ఇందిరమ్మ ఇల్లు పథకానికి సంబంధించి కంప్లీట్గా రిజిస్ట్రేషన్ అనేది చేసుకోండి, దరఖాస్తులు అనేది చేసుకోండి. సో ఫ్రెండ్స్, వెంటనే మీకనేది తెలంగాణ ప్రభుత్వం ఇల్లు లేని వారికి ఇల్లుననేది కల్పించడం జరిగింది కాబట్టి ప్రతి ఒక్క డాక్యుమెంట్ అనేది చాలా చక్కగా ప్రతి ఒక్క ప్రూఫ్ అనేది నీట్గా మీరు అనేది అధికారులకు మనం అనేది సబ్మిట్ చేయాలి. చేసిన వెంటనే అధికారులు అనేది పరిశీలించి కంపల్సరిగా ఇల్లు లేని వారికి ఇల్లుననేది తెలంగాణ ప్రభుత్వం అనేది ప్రతి ఒక్కరికి అనేది ఇవ్వడం జరుగుతుంది. స్టార్టింగ్ నుండి ప్రతి ఒక్క డాక్యుమెంట్ కూడాను క్లియర్గా ప్రతి ఒక్కరు కూడాను చాలా జాగ్రత్తగా చూసుకోండి.